మేడారం మహాజాతర విజయవంతమైంది. నాలుగు రోజుల్లో కోటి నలభై లక్షల మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నారు. శనివారం సాయంత్రం వరకు మరింత పెరిగే అవకాశం ఉందని మంత్రి సీతక్క తెలిపారు. నేటితో మేడారం జాతర ముగియనుండటంతో ఆమె మీడియా సమావేశంలో మాట్లాడారు. తక్కువ సమయంలోని జాతరకు ఏర్పాట్లు చేశామన్నారు. నిన్నటి వరకు పదివేల బస్సు ట్రిప్పులు నడిచాయి. గుండె సమస్యతో వృద్ధురాలు, మరో యువతి జాతరలో మృత్యువాత పడ్డారని, మద్యం సేవించి జంపన్నవాగులో పడి ఓ వ్యక్తి మృతి చెందినట్టుగా వివరాలు వెల్లడించారు. చిన్న చిన్న ఘటనలు మినహా జాతర విజయవంతమైందన్నారు. అమ్మవార్ల వనప్రవేశం కాసేపట్లో జరగనుంది. వనప్రవేశం పూర్తయిన భక్తుల రద్దీ కొనసాగుతుందన్నారు. రేపటి వరకు అన్ని శాఖల అధికారులు అందుబాటులో ఉంటారని వివరించారు. నాలుగు వేల మంది పారిశుద్ధ్య సిబ్బంది విధుల్లో ఉన్నారని పేర్కొన్నారు. జాతరకు నిధులిచ్చిన C M Revanth Reddy, deputy C M Bhatti, cabinet మంత్రులకు సహకరించిన భక్తులకు ధన్యవాదాలు తెలిపారు.
ముప్పై ఐదు నుంచి నలభై లక్షల వరకు, కోటి ముప్పై ఐదు నుంచి నలభై లక్షల వరకు మాకు మధ్యాహ్నం వరకు వచ్చినటువంటి మరి సీసీ కెమెరాలు కానీ ఇతరత్ర ఫుటేజ్ల ద్వారా మా అధికారుల నుంచి వచ్చినటువంటి సమాచారం. ఒక ప్లేస్లో ఇంత తక్కువ రోజులలో ఇంతమంది భక్తులు రావడం అనేది ఈ ప్రాంత బిడ్డలుగా, ఆ జాతి బిడ్డలుగా, ఈ ప్రాంత బిడ్డలుగా మనందరికీ కూడా ఎంత